Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మనం ఏం నేర్చుకుందామంటే సెల్ఫ్ రెస్పెక్ట్. మన్ని మనం గౌరవించుకుందాం. ఫస్ట్ మన్ని మనం గౌరవించుకుంటేనే కదా బయట వాళ్ళు గౌరవిస్తారు. మన్ని మనం ఏదన్నా మన గురించి మనమే ఎవరికైనా చిన్న చిన్నగాను నాకు ఇది చేత కాదు, అది చేత కాదు, నేను ఇలాగా అలాగా అనుకోండి, అవతల వాళ్ళు వీడింతే దద్దమ్మ అని వదిలేస్తారు. ఇంకా మనం ముద్ర వేసి వదిలేస్తారు. కాబట్టి మన్ని మనం సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చుకోవడం ఎలాగో కొన్ని పాయింట్స్ తెలుసుకుందాం. మొత్తం స్కిప్ చేయకుండా వినండి. అలాగే మన మంచి ఆలోచన కూడా వస్తుంది లాస్ట్లోని, స్కిప్ చేయకుండా వినండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే వాదనలు పెట్టుకోవద్దు ఎవరితోటి కూడా. అనవసరం కదండి. వాదించినందువల్ల మనస్పర్ధలు పెరుగుతాయి తప్ప తగ్గవు. ఏదైనా మీరు చెయ్యాలనుకుంటే ఆచరణలో పెట్టండి. అవతల వాళ్ళు వద్దు అంటారు, కామ్గా అయిపోండి. మీరు చేయవలసిన పని చేయండి. మీకు మనసుకు నచ్చింది, మీరు సక్సెస్ సాధించగలరు, నా వల్ల అవుతుంది అనుకున్నప్పుడు గ్యారంటీగా అది ఆచరణలో పెట్టండి. అంతేగాని నా వాళ్ళు ఏదో అన్నారు, వీళ్ళు ఏదో నీ వెళ్ళిపోయి వాళ్ళతో నువ్వు ఇలా అన్నావు ఎందుకు, అలా అన్నావు ఎందుకు, నేను చేయగలను కదా, నువ్వేం నువ్వు నా మీద నమ్మకం లేదా, లేదా నువ్వు నేను చేస్తున్నాను కుళ్ళిపోతున్నావా, ఇలా రకరకాల వాదనలు పెట్టుకోవడం వల్ల ఏమిటవుతుంది తెలిసిన మనస్పర్ధలు వస్తాయి. అవతల మనిషి మంచి కోరి చెప్పొచ్చేమో, అతను మంచి మనసుతో చెప్పచ్చు, అతను వాళ్ళు అవతల వాళ్ళు మంచి మనసుతో చెప్పచ్చు. కానీ మనం మంచి మనసుతో తీసుకోలేకపోతున్నామేమో, కానీ ఆ టైంలో మనకు ఐడియా రాదు. కాబట్టి వాదనలు పెట్టుకోకూడదు. వాదనలు పెట్టుకున్న వల్ల చెప్పాను మనుషులు దూరం అవుతారు, మనస్సులు పాడవుతాయి, రకరకాల గొడవలు వస్తాయి. ఇంకా జీవితంలో మనకి అంటే ఎవరు మనుషులు ఉండరు వాదనలు అంటూ పెట్టుకుంటూ వెళ్తాను. ఎందుకంటే అది దేనికైనా కూడా లిమిట్ ఉంటుంది. కొంతసేపు చెప్తారు, వాళ్ళు వినలేదు, ఓకే, వాళ్ళు వినలేదు, మీరు వినలేదు, ఓకే, వదిలేండి, ఎవరిష్టాన్ని వాళ్ళు వెళ్ళండి. సక్సెస్ సాధించారా, ఓకే, అప్పుడు చూపించండి. లేదు నిజమే అతను చెప్పింది కరెక్టే అయింది కదా, కామ్గా ఊరుకోండి. ఇన్ కేస్ మీకు మంచి మనసు ఉంది కాదంటే కరెక్టే నువ్వు చెప్పింది, నువ్వు చెప్పినా నేను చేసిన సక్సెస్ సాధించలేకపోయాను, కరెక్టేను, అనవసరంగా చేశానండి, ఓకే. అవతల వ్యక్తి కూడా మంచి మనసు అంటే పోన్లే రైతే ఏదో అయిపోతే అయిపోయిందిలే, నెక్స్ట్ టైం అయినా జాగ్రత్తగా ఉండాలి, చెప్పానా నీకు ముందేను, నువ్వు చేసావు, ఆ రోజు నాతో గంట సేపు అదిచ్చావు, ఇలా గొడవలు పడ్డావు, ఇవన్నీ డెప్పకండి. దానివల్ల ఎంత మానసిక క్షోభ అంటే ఒకరినొకళ్ళు అవమానపరుచుకున్న వల్ల లాభం ఏమీ ఉండదు. ఒకరికొకళ్ళు మర్యాద ఇచ్చుకుంటే, గౌరవించుకుంటే ఎంతో జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతాం. ఎప్పుడే కూడా ఓ మనిషికి మనిషి రెస్పెక్ట్ ఇవ్వడం, గౌరవించుకోవడం అనేది నేర్చుకోవాలి. మనిషిలో ప్రతి మనిషిలో లోపం ఉంటుంది. ఆ లోపాలన్నింటినీ ఎత్తి చూపించుకోకుండా వాదనలు పెట్టుకోకుండా ముందుకు సాగితే జీవితం ఎంతో హాయిగా ఉంటుంది.
తర్వాత ఏంటంటే ఇంకో ఎదురుకుండా ఇతరుల ముందు తెలివిగా ఉండకండి. నాకు ఇన్ని తెలివితేటలు ఉన్నాయి, నా అంతటి వాడు లేడు, నీ అంత నువ్వు ఇలాంటి వాడివి అలాంటి వాడివి, నేను ఇంత తెలివిని చెప్పకండి. పోనీ అవతల వాళ్ళకి కించపరచకపోయినా మీ తెలివితేటలు అతిగా చూపించకండి. దానివల్ల ఏమిటవుతుందంటే అవతల వాళ్ళు పాపం కొంచెం తెలిసిన వాళ్ళు ఉంటే ఓకే, ఎంతవరకు పర్వాలేదు. తెలియని వాళ్ళు ఉంటే పాపం కించపరిచినట్టు అయిపోతాం వాళ్ళని. అందుకని మన తెలివితేటలు అతిగా చూపించకూడదు. రెండోది ఏంటంటే ఎప్పుడు తెలివితేటలు ఉంటాయి కానీ ఎప్పుడు సక్సెస్ అవ్వము, ఒక్కోసారి ఫెయిల్ అయిపోతుంది. ఆ ఫెయిల్ అయిపోయిన వల్ల వాళ్ళతో మాటలు పడాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడాను సక్సెస్ అయినా కూడా అవ్వకపోయినా కూడా మీ తెలివితేటలు అతిగా ప్రదర్శించవద్దు. ఎవరన్నా మిమ్మల్ని సలహా అడిగారా, తెలివిగా సమాధానం చెప్పండి. అడగకుండా మీరు సలహాలు ఇవ్వకండి, అడగకుండా వాళ్ళ విషయాలు మీరు కలగజేసుకోకండి. మనకు అనవసరం. వాళ్ళ ప్రాబ్లం వాళ్ళు సాల్వ్ చేసుకుంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మనం ఎందుకు చెప్పాలి? మనకంటే మన తెలివితేటలు ఎక్కువ ప్రదర్శించి వాళ్ళకి అవన్నీ చెప్పడం వల్ల అవతల వాళ్ళు చాలా ఫీల్ అవుతారు. అవతల వాళ్ళు అవమానపరచకూడదు. దానివల్ల ఏంటంటే అలా అవమానపరిస్తే మన సెల్ఫ్ రెస్పెక్ట్ మనం కోల్పోయిన వాళ్ళం అవుతాం. మన అతి తెలివితేటలు చూపిస్తే మన సెల్ఫ్ రెస్పెక్ట్ మనం కోల్పోయిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఎప్పుడూ కూడా అతి తెలివితేటలు ఎవరికీ చూపించకండి. ఉన్నాయి మీలో తెలివితేటలు, మీలో దాచుకోండి, మీ పనికి ఉపయోగించుకోండి. అవసరమై ఎవరైనా అడిగితే మటుకు చెప్పండి, అంతేగాని మీకు మీరే చెప్పకండి. తర్వాత ఎవ్వరి మీద పూర్తిగా ఆధారపడకండి. ఆధారపడండి, ఏదో కొంత కొంత అవసరం వస్తుంది ఎప్పుడైనాను. ప్రతి దానికిను ప్రతి చిన్న విషయానికి నువ్వే చెయ్యి, నువ్వే చెందు, నువ్వే చెయ్యి, నువ్వే చెందంటే అవతల వాళ్ళకి అలుసు అయిపోతాం, మనకి మర్యాద ఉండదు, ఏమీ ఉండదండి. వీడికి ఏమీ చేత కాదు, అన్నిటికీ మన మీదకే ఎక్కిపోతున్నారు వీళ్ళు, వీళ్ళకి ఏమీ చేత కాదు, బాగానే మనకి రెస్పెక్ట్ ఇవ్వరు సరికదా, మన ఇంకా హీనంగా చూసే పరిస్థితిని మనమే తెచ్చుకుంటాం. మన సెల్ఫ్ రెస్పెక్ట్ని మనమే పోగొట్టుకుంటాం అనమాట. ప్రయత్నం చెయ్యండి. ప్రతీది రాదు అనుకుంటే ఏవి ఎవరికి రావు. మనం ప్రయత్నం చేద్దాం. ప్రయత్నం చేసి ఎందుకు రాదు నాకు చేయండి. లేదు ఎవరన్నా అందరూ సక్సెస్ అయిన వాళ్ళు లేదా ఎవరన్నా చూడండి, ఎవరివన్నా చదవండి, ఎవరినన్నా అడగండి, అడిగి మీ ప్రయత్నం మీరు చేయండి. అంతేగాని పని మీద ఆధారపడకండి. ఏ పని మీద కాదు, ఏ విషయంలోనూ ఆధారపడకండి. అయితే అడగడం ఆధారం కాదా అంటారు. అందరినీ అడగకండి, చూసుకో, ఒకళ్ళిద్దరిని అడగండి. అసలు వాళ్ళు ఎవరైనా సక్సెస్ అయిన వాళ్ళ దాంట్లో వాళ్ళు గమనించండి, వాళ్ళు మాట్లాడే మాటలు కానీ వాళ్ళు చేసే పనులు కానీ పరిశీలించండి. వాళ్ళు ఎంత బాగా చేస్తున్నారు కదా, మనం కూడా అలా చేద్దామా. అది కాపీ కొట్టడం ఏం కాదు, చూశారు, నేర్చుకున్నారు. మీరు ఇప్పుడు స్కూల్లోకి వెళ్తాము, పాఠాలు చెప్తారు, పాఠాలు చెప్పిన తర్వాత ఆన్సర్లు మనం రాస్తామంటే సార్ చెప్పింది కాపీ కొట్టినట్టు కాదు కదా, అతను చెప్పింది విని మనం రాస్తున్నాం. అలాగే ఇక్కడ చూసింది కూడా మనము నేర్చుకొని మీ అందరూ అది యాజ్ it ఈజ్గా కాకపోయినా మీకు అనుకూలంగా మార్చుకొని మీకు అనుకూలంగా వచ్చేటట్టు చక్కగా మార్చుకొని రాసుకోండి, ఎంతో హాయిగా ఉండగలుగుతారు.
అంతేగాని వాళ్ళ మీదే ఆధారపడితే సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోయిన వాళ్ళు అవుతారు. ఇంకో పెద్ద విషయం ఏంటంటే అందరికీ రహస్యాలు చెప్పద్దు. నిజమే, రహస్యాలు చెప్తే మనని మనం అగౌరవపరుచుకున్న వాళ్ళు అవుతాం. ఎందుకు అంటేను ఒకళ్ళిద్దరికి మీకు బాగా ప్రాణ స్నేహితులు లేదా బాగా బంధువులు బాగా నమ్మిన వాళ్ళు వాళ్ళు మీ రహస్యాన్ని బయట పెట్టరు అనుకున్న వాళ్ళు మన వాళ్ళతోటే సమాధి చేసుకుంటారు అనుకున్న వాళ్ళకి మీరు చెప్పండి, అందరికీ చెప్పకండి. చెప్తే ఏదో ఒకరోజు అలుసు తీసుకొని మీ రహస్యాన్ని బయటికి అందరికీ ప్రచారం చేసి మిమ్మల్ని అవమానపాలు చేస్తారు. ఎందుకంటే మీ దగ్గర అవసరం ఉందనుకోండి, మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారు. నువ్వు ఇది చెప్పావు కదా, నువ్వు చెప్పు, నాకు ఇవ్వవా, నాకు చేయవా, నాకు ఈ పని చేయవా, నాకు ఈ డబ్బులు ఇవ్వా, లేకపోతే నాకు ఇది ఇవ్వా అని అడుగుతారు. ఇవ్వను అని అనుకోండి, చూడు నువ్వు ఆ రోజు ఇలా చెప్పావు కదా, నువ్వే తినలేని వాడు అనుకున్నా, నువ్వు ఆ రోజు ఆ తప్పు చేసావు కదా, లేకపోతే నువ్వు అలా మాట్లాడావు కదా, ఏవో ఆ బ్లాక్మెయిల్ చేసేస్తారు. వాళ్ళు మిమ్మల్ని బాగా వాడుకుందికి చూస్తారు, మీకు మర్యాద ఇవ్వరు. వీడే ఇలాంటి వాడు, వీళ్ళే ఇలాంటి వాళ్ళు, మనకేమిటి చేస్తారు వీళ్ళే అనే కూడా చిన్న చూపు చూస్తారు. అప్పుడు కూడా మన సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోయిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఎప్పుడు ఎవరికీ కూడా రహస్యాలు అస్సలు చెప్పొద్దండి. కొంతమంది ఒక్కళ్ళు ఇద్దరు జీవితంలో రహస్యాలు చెప్పుకుంటే, నన్ను అడిగితే అసలు ఎవరికీ చెప్పొద్దు. ఎవరు ఆర్చేవాళ్ళు తీర్చేవాళ్ళు కాదండి. మన రహస్యాలన్నీ కొన్ని కొన్ని చాలా ఉంటాయి, గుప్పెట్లో పెట్టుకొని గుండెల్లోనే దాచుకోవాలి. ఎవ్వరు తీరుస్తారు? కొన్ని రహస్యాలు మన జీవితంలో అందరికీ మంచి జరుగుతాయి. మంచి రహస్యాలు ఉంటాయి, చెడ్డ రహస్యాలు ఉంటాయి. ఏవీ చెప్పకూడదు. మంచి చెప్తే ఏడుస్తారు, చెడు చెప్తే ఏడిపిస్తారు, అంతే తేడా. అర్థమైందా? మంచి మనం చెప్పామనుకోండి, అబ్బా వీళ్ళకి ఇంత ఉందా అంత ఉందా అని మన మీద ఏడుస్తారు. చెడు చెప్పామనుకోండి, నువ్వు ఇలాంటి వాడు అలాంటి వాడు మన ఏడిపిస్తారు. ఈ రెండూ పనికిరావు. కాబట్టి మన రహస్యాలు ఎవరికి మ్యాక్సిమం చెప్పకుండా ఉంటే మంచిది. చెప్తే ఒక్కళ్ళకో ఇద్దరికో లైఫ్లో చెప్పండి, లేదా అది కూడా చెప్పకుండా. నా సలహా అయితే, నా సజెషన్ అయితే నేను చెప్పను, చెప్పొద్దనే చెప్తాను అందరికీ. ఎవ్వరు మన ఓదార్చేవాళ్ళు కాదు, ఎవరు సంతోషించేవాళ్ళు కాదు. చెప్పుకున్నందువల్ల అవమానాలు పాలవుతాం కాబట్టి నేను చెప్తున్నాను. మీది మీరు ఆలోచించుకోండి. అందరి దగ్గర నమ్మకాన్ని గెలుచుకోండి. మోసం చేయడం, కుళ్ళు పనులు చేయడం, మోసం చేయడం, లేకపోతే వాళ్ళ వెనకాత ఒకలాగా వాళ్ళ ముందు ఒకలాగా ఉండడం, మాయ మాటలు చెప్పడం, లేకపోతే ఏవో రకరకాల మోసాలు చేయడంలో మోసంలో చాలా రకాలు ఉంటాయి. వాళ్ళని కించపరిచినట్టు ఉండడం, ఇలాగ ఏమీ చేయకండి. అందరి దగ్గర మన మర్యాద ఇవ్వండి, మర్యాద పుచ్చుకోండి. Give respect, take respect అని ఇంగ్లీష్లో ఉన్నట్టు మనం కూడా తెలుగులో కూడా మర్యాద ఇచ్చి మర్యాద పుచ్చుకుని ఉండి మన మీద వాళ్ళకి నమ్మకం ఉంటుంది. లేదు మనం వీళ్ళ దగ్గర ఇలా మాట్లాడి ఇంకోటి దగ్గరికి వెళ్ళి ఇంకోటి మాట మాట్లాడామనుకోండి, వీళ్ళు అనుకుంటారు, తెలిసిపోతాయండి ఇవన్నీ. తర్వాత వీళ్ళు అనుకుంటారు, వీడు వెళ్ళి పక్క వాళ్ళ దగ్గర వాళ్ళు చెప్తున్నాడు, వీడిని ఎవడిని నమ్మమన్నాడు అనేసుకుంటారు. కాబట్టి అలా వద్దు.
నమ్మకాన్ని పెంచుకోండి. ఒకవేళ మిమ్మల్ని నమ్మే ఎవరో నమ్మి ఉన్నారనుకోండి, ఆ నమ్మకాన్ని తగ్గించుకోకండి, అదే నమ్మకాన్ని చేయండి. ఎవరో వచ్చి ఎవరో 2-3 మాటలు మీకు ఎక్కిస్తారు వాళ్ళ మీద వీళ్ళ మీద, అప్పుడే వీళ్ళతో బంధాలు బాంధవ్యాలు తెంచుకోకండి. కిట్టని వాళ్ళు 100 వచ్చి చెప్తారు, ఆ 100 మీరు పట్టించుకోకండి. మీరు నమ్మేరు, వాళ్ళు మిమ్మల్ని, మీరు వాళ్ళని నమ్మేరు, ఆ నమ్మకాన్ని అలా ఉంచుకోండి, పెంచుకోండి. అంతేకాని కట్ చేయడానికి ప్రయత్నం చేయకండి ఎప్పుడూ కూడా. లాస్ట్ దండి, సమయాన్ని గౌరవించండి. అంతే కదండి, టైం అన్నది ఇప్పుడు ఈ నిమిషం నేను మాట్లాడుతున్నాను, ఇదే రాత్రి 8:15 అయింది మాకు ఇప్పుడు. అదే రేపు రాత్రి, రేపు ఇదే టైం, ఇదే రోజు, ఇదే డేట్కి ఇదే 8:15 వస్తుందా? రాదు కదా. ఎప్పుడైతే సమయాన్ని మనం గౌరవిస్తామో సమయం కూడా మనకి సరైన టైము, సరైన పద్ధతి ఎలా నడవాలో చెప్తుంది. ఆ సమయాన్ని బట్టి మనం నడుచుకుంటూ ఉండాలి. ఆ సమయాన్ని బట్టి మన టైం టేబుల్ ఎలా నడుపుతామో, మనం ఎలా జీవితంలో నడుపుతామో అది ఆటోమేటిక్గాను మనకి గౌరవాన్ని మర్యాదని ఇస్తుంది. ఎవరైనా మన సమయాన్ని గౌరవించి సమయానికి టైం టు టైం అన్నీ చేస్తూ ఆఫీస్కి వెళ్ళాలి, స్కూల్కి వెళ్ళాలి, చదువు వెళ్తే ఫ్రెండ్స్ని మీట్ అవ్వాలి, లేకపోతే ఎక్కడో పార్టీకి వెళ్ళాలి. కొంతమంది 6 గంటలకు పార్టీ అంటే రాత్రి 9 గంటలకు వస్తారు. అది అక్కడ ఏంటంటే మీకు బాగుంటుంది, నవ్వుతూ వచ్చేస్తారు, జాయిన్ అవుతారు, వచ్చిన వాళ్ళు ఉన్నవాళ్ళు కూడా జాయిన్ అయిపోతారు, నవ్వుతారు. కానీ వెనకాతలు ఎందుకు అనుకుంటారు, ఎప్పుడూ లేటే ఈ మనుషులు, ఎప్పుడూను 6 గంటలకు వస్తామంటారు, 10 గంటలకు వస్తారు, వీళ్ళ కోసం వెయిట్ చేయలేక చచ్చిపోతున్నాం అని మీ మీద రెస్పెక్ట్ పోతుంది. మీ రెస్పెక్ట్ని మీరే పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి టైం దేంట్లో ఏ విషయంలో అయినా టైం మెయింటైన్ చేయడం మానేయకండి. టైం కంపల్సరీ, ఎవరికైనా టైం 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 చాలా. జీవితంలో టైం మళ్ళీ వెనక్కి రాదు, ముందుకు వెళ్ళిపోయిన టైముని మళ్ళీ వెనక్కి తీసుకురాలేము. చెప్పాను కదా, ఇవాళ టైం రేపు రావాలంటే రాదు. కాబట్టి తప్పకుండా అందరూను టైంని మెయింటైన్ చేయండి. ఎవరికైనా ఒక టైం ఇచ్చారు, ఆ టైంకి వస్తాం, మిమ్మల్ని కలుస్తాం, ఓకే, ఆ టైంకి వెళ్ళండి. ఒక్క 5 నిమిషాలు 2 నిమిషాలు పని గంటలు గంటలు చేస్తే అవతల వాళ్ళు మీకోసం వెయిట్ చేస్తున్నారు. ఎంత వాళ్ళ టైం ఎంత వేస్ట్ చేస్తున్నారు మీరు. టైంకి మర్యాద ఇవ్వకపోవడం అంటే అదే, వాళ్ళ టైం ఎంత వేస్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఎంతసేపు మీకోసం కూర్చొని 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 పాపం వాళ్ళు ఎన్ని పనులు మానుకొని ఎన్ని చేసుకొని వాళ్ళు ఉంటున్నారు కదా. కాబట్టి అలా అస్సలు చేయకండి. మీ టైంని మీరు మెయింటైన్ చేసుకుంటూ చక్కగా వెళ్ళిపోండి హ్యాపీగాను, అంతే. దాంతో మీకు ఏమీ సమస్యలు ఉండవు అసలు. అదే మీకు మా సంఘంలోని కానీ, బంధువుల్లో కానీ, చుట్టాల్లో కానీ, ఫ్రెండ్స్లో కానీ, ఎవరిలో కానీ మర్యాద ఇస్తారు. అబ్బా వీడికి టైం అంటే టైం, కరెక్ట్ టైంకి వస్తారు బాబోయ్ ఇతనితో. కొంతమంది భయపడతారు కూడా, అతను వచ్చేస్తాడేమో, మనం వెళ్ళకపోతే అతను ఏమనుకుంటాడో అని కూడా వస్తారు. ఆ టైం మెయింటైన్ చేయడం చాలా చాలా ముఖ్యం. అదే టైంని గౌరవించడం కూడా. దాన్ని దేవుడిచ్చిన సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ ఉండాలి తప్ప దుర్వినియోగం చేసుకోకూడదు.
ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకున్నది. ఇవన్నీ చేస్తే మన సెల్ఫ్ రెస్పెక్ట్ మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. మన సెల్ఫ్ రెస్పెక్ట్ మనం కాపాడుకుంటే చుట్టుపక్కల వాళ్ళు కూడా మన గౌరవాన్ని, మర్యాదని, రెస్పెక్ట్ని ఇచ్చి మనల్ని ఎంతో బాగా చూసుకుంటారు. ఇవి నేను చెప్పదలుచుకున్నవి. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ మంచి ఆలోచన అంటే ఏంటంటే, పుస్తకాల్లో ఉండే సమాజంలో ఉండడం లేదు, సమాజంలో ఉండేది పుస్తకాల్లో ఉండట్లేదు. నిజమే కదా. సమాజంలో ఏం జరుగుతుందో అసలు మనకి ఇదివరకు ఏంటంటే సమాజంలో ఉన్నది పుస్తకాల్లో ఉండేది. మనం చదువుకున్నప్పుడు క్లాస్ పుస్తకాలు ముఖ్యంగా ఉండేది, మరి పేపర్లో ఉండేది. అన్నీ అబద్ధాలే వస్తుంటాయి కదా. అందుకని పుస్తకాల్లో ఉండేది సమాజంలో లేదు, సమాజంలో ఉన్నది పుస్తకాల్లో ఉండలేదు. ఇదండి వాళ్ళ మంచి పాట. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.